సముద్రం లోతుల్లో ఒక చిన్న చేప నీలం రంగు నీళ్ల మధ్యే దాహంతో అలమటిస్తోంది. చుట్టూ చూసింది. ఎక్కడ చూసినా నీళ్లే. కాని తాగడానికి మాత్రం దానికి ధైర్యం రావడం లేదు. దిశలు మార్చుకుంటూ అక్కడికి ఇక్కడికి ఎదురైన ప్రతి దిశలోనూ దాహం తీరుతుందేమో అని వెతుకుతూనే ఉంది. నిజానికి అది వెతుకుతున్నది అది ఉన్నచోటే ఉంది. కాని తానున్న సముద్రమే తన దాహాన్ని తీర్చగలదని ఆ చేపకు తెలియదు. ఇది కేవలం చేప కథ కాదు, ఇది మన ప్రతి ఒక్కరి కథ. సమస్య వచ్చినప్పుడు మనలోనే సమాధానం ఉన్నా మనమేమో బయట ప్రపంచంలో వెతుకుతుంటాం. శాంతి కోసం బయట చూస్తాం, సంతోషం కోసం బయట పరిగెడతాం, బలం కోసం ఇతరులపై ఆధారపడతాం. కాని నిజమేంటంటే మన బాధకు మందు మనలోనే ఉంది. మన భయానికి సమాధానం మనలోనే ఉంది. మన ప్రశ్నలన్నింటికీ సమాధానం మనలోనే దాగి ఉంది. ఒక్కసారి ఆగు, బయట వెతకడం ఆపు, నీ లోపలికి చూడు. నీవే నీ సమస్యకు పరిష్కారం, నీవే నీ దాహానికి నీరు.